టిఫిన్ ఏం చేసావు ఏంటా సైదులు నోటికేమైంది మౌనవ్రతం మౌనవ్రతమా అది ఇప్పుడెందుకు మా అమ్మకి నా మార్కుల గురించి మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేముంటుంది మరి ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా మా మమ్మీ మొక్కకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా వాళ్ళ నమ్మకం వాళ్ళది పోన్లే

మాట్లాడేసాగా నా దగ్గర కాదు నీ వ్రతాలు హోమాలు ఏంట్రాసింది ఏంటిది అదే మన శ్రీధర్ లేడు హౌస్ నంబర్ ట్వెల్వ్ వాడి కూతురు పెళ్ళంట వాడు కార్డు ఇచ్చాడు మన పెళ్లికి రా దీనికి ఓనీల్ ఫంక్షన్ అప్పుడు దాన్ని బళ్ళు వేసే అది శుభలేఖ ఏడుస్తూ చదువుకు నీ వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్లకు ఇలా ప్రతిదానికి నా పెళ్లి తొలింకి పెట్టకు నీ పెళ్లి ఎప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లికి వెళ్లటమే మానేశని అరే పెళ్లి చేయడానికే నన్ను కన్నావా ఏంటి నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాకొని తిరగడానికి మౌన వ్రతం నా నోరు తెరిపించావుగా వెళ్ళి మాట్లాడుతున్న ఆ నోళ్లు కూడా మూయించు అదేంటి ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు వచ్చిన పని చెప్పండి ఈరోజు తారీఖు ఎంత అది అడగడానికి వచ్చారా మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత పంతొమ్మిది ఇప్పుడు నాకు స్టాకు లేదు లేట్ అయిందని ఫోన్ కాల్ లేదు ఇలా అయితే అలా అమ్మాయి కార్తీక్ వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్ సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది అయితే ఇన్ఫార్మ్ చేయరా ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా ఏంటి మ్యాటర్ ఓ పని చేద్దాం పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి వాటిని కంపెంతాను నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావు అనుకో ఇద్దరు కలిపి గుమ్మేసుకోవచ్చు కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను కోపం నేను మేడం అగ్రిమెంట్ సరిగ్గా చదివినట్లేదు అనుకున్న టైన్ సరుకు వస్తుంది నచ్చిన పని చేస్తున్నాను నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను ఈసారి డీల్ ఒప్పుకునే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచి ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది ఏంటి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలిసే ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్కి చాలా తేడా ఉంటుంది భయ ఆకాష్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి ఏమైంది వేలు కట్ అయింది ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఏమైంది ఏం లేదు ఏం లేదు చూసుకోవచ్చు కదా ఏం కాదు చిన్న కట్ట ఏంటిదంతా సారీ మ్యామ్ కార్తీక్ దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా కన్నీలు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కన్సన్ చూపించకుండా అలా కోపడుతుంది కోపం కూడా కన్సనేరా అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా ఇక్కడ ఏముంది మళ్ళీ వచ్చి ఉంటారు అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ అండి ఎత్తనవరు మేడం ఒకే రోజు రెండు పిలిచిపులు అరేంజ్ చేశారా లేదురా తెలిసిన కూరాడు కాఫీ తాగుతారా బాబు ఇప్పుడే తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకండి మీరే మీ అమ్మాయి కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పొచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనకూడదు గాని అది రాక్షసి బాబు వీళ్ళమ్మాయి కూడా మన మేడం లాగే అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా లేదంటే కను ఒక అమ్మేని ప్రేమిస్తాను గుడ్ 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 ఏం లేదండి అంతా బేడే అదేంటి బాబు అలా ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మాయి టైపోయనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్షవంకలు పెడతారు ఓ మా రాక్షసు ఇంటికొచ్చే టైం నేను వెళ్తాను బాబు సరే అండి నా ఫోన్ నంబర్ తీసుకో ఏమైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పు ఓకే ష్యూర్ అండి ఓకే అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి చేస్తామంటే వాళ్ళు మాటరా అసలు ఈ అమ్మాయిల ఎజెండా భూమి పట్టించుకోవట్లేదండి కానీ ప్రాబ్లం రేపు చూపించేద్దాం స్కెచ్ ఏంటిదేనా మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఈ మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేశావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెజెంటేషన్ కార్లో ప్రెసెంటేషన్ నా కార్లో వెళ్దాం చాక్లెట్ వద్దు ఏ నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బులు నీకు ఇచ్చేసాగా మళ్ళీ ఏంటి డబ్బులు సంగతి సరేనమ్మా మరి నా యువ సంగతి ఏంటి అసలే మగ పుట్టుగా పైగా ఏజ్ ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో దుర్యోధనం లాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల లైట్ తీసుకోవచ్చు అనుకో కానీ సంగతి బయటికి తెలిస్తే రేపు ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు చెట్టు చెట్టున్నరికేసారి కానీ నేను అలర్ట్ నా ముందే తలగ్రెతే నే ఏజ్ పెరితే సరిపోతరా లేడీస్ అంటే రెస్పెక్ట్ కూడా ఉండాలి వెదర్ బాగా వేడిగా ఉంది నువ్వు ఇల్లు కూర్చో బొమ్మలడ్డు వస్తే చెట్లు పీకేస్తావా సెలబ్రిటీలు అందరూ ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుని మరీ మొక్కలు నడుతుంటే నువ్వు చెట్లు నడికేస్తావా ఏదో పంచు కోసం మా ఇంట్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి కావాలండి నువ్వురా చూపిస్తా మొన్న నొకేషన్ ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ ఖర్చులు అన్ని తిరిగి ఇచ్చేయాలి నైగో హట్ అయింది తోటకొర కట్ అయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నావేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపులు నేనే ఉంటాను